జూలై ఒకటిన పెన్షన్ల పంపిణీపై కీలక ప్రకటన. జూలై ఒకటిన వాలంటీర్లతో ఇంటి వద్దే పెన్షన్ల పంపిణీ. అవును, ఇప్పుడే మనకి అఫీషియల్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటినే వాలంటీర్లతో ఇంటి వద్దనే పెన్షన్ల పంపిణీ చేయబోతున్నారు. రాజీనామా చేయని వాలంటీర్లను కొనసాగిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అయితే ప్రకటన విడుదల చేశారు. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గ్రామ వార్డు వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వారందరినీ ఉపయోగించుకొని జూలై ఒకటో తారీఖున ఇంటింటి వద్దే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారని తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కేవలం యాభై నుంచి అరవై మందికి మాత్రమే పెన్షన్లు అయితే అందించేవారు. అది కూడా మ్యాక్సిమం ఒక రోజులోనే నలభై నుంచి యాభై మందికి అయితే ఇచ్చేసేవారు. మిగిలిన రోజులు అయితే ఖాళీగా ఉండేవారు. సో ఇప్పుడు ఎవరైతే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో దాదాపు ఒక ఊర్లో కనీసం నలుగురు ఐదుగురు అయితే ఉంటున్నారు కదా, వాళ్ళందరి చేత మొత్తం వీరంతా కూడా పంపిణీ అయితే చేస్తూ ఉంటారన్నమాట. సో ఈ నేపథ్యంలో జూలై ఒకటి నుంచి అందించే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఇంటి వద్దనే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది, ఆ వాలంటీర్లు అందరూ ఉపయోగించుకొని. సో అందువల్ల ఎన్ని రోజులైతే టైం పడుతుందో అన్ని రోజులైతే పంపిణీ అయితే చేస్తారన్నమాట. సో ఇది అఫీషియల్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి పెన్షన్ల పంపిణీకి సంబంధించి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.